Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. రీసెంట్గా మన సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారన్నమాట, అక్క సో నార్మల్ డెలివరీ పెయిన్స్ అనేవి ఎంతసేపు ఉంటాయి, సో అంటే మామూలుగా ఎన్ని గంటల్లో కంప్లీట్ అయిపోతుంది, ఎన్ని గంటల్లో మనం డెలివరీ అవుతాం అక్క చెప్పండి అని అడిగారన్నమాట. సో నాకు కొంచెం సరేలే ఎవరికైనా కూడా ఒక డౌట్ వస్తుంది కదా, సో మీ డౌట్ని క్లారిఫై చేయడం గురించే కదా నేను ఉంది. సో అందుకనే ఈ వీడియోలో దీని గురించి క్లారిఫై చేస్తాను. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలకైతే నార్మల్గా మనకి నార్మల్ డెలివరీ అనేది అసలు ఎంత టైంలో అయిపోతుంది అక్క, ఎంత టైంలో మనకి డెలివరీ అనేది కంప్లీట్ అయిపోతుంది అని డౌట్ అయితే వస్తూ ఉంటుంది.
సో వెళ్ళిపోదాం.
సో మనము ఎగ్జాక్ట్లీ ఇదే టైంకు డెలివరీ అవుతుంది ఈ టైంకి అని మనం చెప్పడానికి లేదు. ఎందుకంటే మనకి నార్మల్గా కొంతమందికి 9 మంత్స్ పడినాక 37 వీక్స్ లేకపోతే 38 వీక్స్, 39 వీక్స్, 40 వీక్స్ ఈ లోపల మనకి ఎప్పుడైనా కూడా నార్మల్ డెలివరీకి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో బేబీ కిందికి డ్రాప్ అయింది, సర్వికల్ లెంత్ తక్కువగా అయింది అంటే ఖచ్చితంగా ఏ టైంలోనైనా మనకు డెలివరీ అనేది పెయిన్స్ అనేవి స్టార్ట్ కావచ్చు అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇదే టైంకి మనం డెలివరీ అవుతాం, సో మనకి ఇన్ని గంటలే ఉంటుంది అని చెప్పడానికి లేదు. నార్మల్ డెలివరీ అంటే ఎగ్జాక్ట్లీ ఇంత టైమే పడుతుంది, సో ఇంత టైంలోనే డెలివరీ అయిపోవాలి, ఇంతలోనే డెలివరీ అయితే మంచిది అట్లా అని ఏమీ ఉండదు. సో అది వాళ్ళ వాళ్ళ యొక్క పెయిన్స్ని బట్టి, ఆ బేబీ కండిషన్ బట్టి, ఆ తల్లి కండిషన్ బట్టి మనకి డెలివరీ అనేది అవ్వడం అయితే జరుగుతుంది అన్నమాట. కొంతమందికి రోజంతా పెయిన్స్ వస్తూ ఉంటాయి, సో తెల్లవారుజామున అవ్వడం కానీ, లేకపోతే కొంతమందికి 2-3 అవర్స్లోనే పెయిన్ స్టార్ట్ అయిపోయి ఎక్కువ అయిపోయి డెలివరీ అయిపోతూ ఉంటారనమాట. సో మనం ఎగ్జాక్ట్ ఈ టైమింగ్ అని చెప్పలేము. సో నాకైతే నార్మల్గా అయితే సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఏమైందంటే మామూలుగా మ్యూకస్ ఫ్లగ్ అని చెప్తుంటాం కదా, సో అది రిలీజ్ అయింది. అంటే మనకి ఏంటంటే రెడ్ కలర్లో కొంచెం డిశ్చార్జ్ అయిందనమాట. నేను మా మమ్మీకి చూపించాను ఇట్లా డిశ్చార్జ్ అవుతుంది అనేసి. చూపిస్తే మేము అది ఆ రోజు సండే, సో సండే రోజు కాబట్టి మేము అయినా కూడా కొంచెం తినేసినాకే వెళ్ళినాము హాస్పిటల్కి. నాకు ఇంకా అప్పటికి పెయిన్స్ ఏం రాలేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు వెజినల్ చెకప్ చేసి ఓకే అండి, సో బేబీ అయితే డ్రాప్ అయిపోయింది కిందికి, బట్ మీరు అబ్జర్వేషన్స్లో ఉండండి, ఎందుకంటే అబ్జర్వేషన్లో ఉండండి, ఎందుకంటే మీకు ఇంకా పెయిన్ స్టార్ట్ కాలేదు కదా అని అన్నారు. సో మేము అబ్జర్వేషన్లోనే నాకు ఏం పెయిన్స్ ఏం స్టార్ట్ కాలేదు. మధ్యాహ్నం తర్వాత కొంచెం ఒక్కొక్క స్ట్రోక్ 1 అవర్ ఒక స్ట్రోక్ రావడం చిన్నగా రావడం స్టార్ట్ అయింది. అది ఈవినింగ్ 6 వరకు ఏంటంటే 1 అవర్కి వచ్చిన ఆ స్ట్రోక్ లెవెల్స్ కొంచెం పెరగడం స్టార్ట్ అయిందన్నమాట. అది 9 వరకు ఇంకొంచెం, అలాగే నైట్ 3 అంటే తెల్లవారుజామున 3 గంటల వరకు కొంచెం స్ట్రోక్ లెవెల్స్ ఎక్కువగా అవ్వడం, అంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి రావడం అట్లా జరగడం స్టార్ట్ అయింది. హాఫ్ అన్ అవర్కి ఒకసారి వచ్చి 10 సెకండ్స్ అట్లా ఉండడం అట్లా జరిగింది.
ఎగ్జాక్ట్లీ 8 గంటల వరకు నాకు స్ట్రోక్ లెవెల్స్ ఇంకొంచెం, అంటే మండే రోజు నెక్స్ట్ డే మండే కదా, మండే రోజు 8 గంటల వరకు స్ట్రోక్ లెవెల్స్ కొంచెం కొంచెం పెరిగాయి అన్నమాట. అంటే కొంచెం ఎక్కువగా రావడం స్టార్ట్ అయ్యాయి. సో నన్ను 9 గంటల వరకు నన్ను లేబర్ రూమ్కి తీసుకెళ్లారు. సో అక్కడ లేబర్ రూమ్లో ఆ పెయిన్ స్టార్ట్ అయ్యి నాకు ఆ పుషింగ్ ప్రాబ్లమ్స్, ఆ పుషింగ్ అనేది సరిగ్గా రాక, బేబీ బయటికి రాక అది చాలా ఇబ్బంది అయింది. సో లేబర్ రూమ్కి 9 గంటలకు వెళ్తే నాకు మా బాబు 2:42కి డెలివరీ అయిందన్నమాట. సో ఇంత ప్రాసెస్ జరిగింది. సో ఎవరికి కూడా ఎగ్జాక్ట్లీ టైమింగ్ అనేది ఉండదు. కొంతమందికి ఏంటంటే పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఆ స్ట్రోక్ లెవెల్స్ అనేవి కొంచెం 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 వెంటనే ఎక్కువ అయిపోతూ ఉంటాయి. అంటే 2-3 అవర్స్లోనే ఎక్కువైపు డెలివరీ అయిపోతూ ఉంటారు. కొంతమందికి 24 అవర్స్ పడుతూ ఉంటుంది, కొంతమందికి హాఫ్ డే పడుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నమాట. సో ఎగ్జాక్ట్లీ టైమింగ్ అనేది ఎవరికి చెప్పడానికి లేదన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.